3 సంవత్సరాలు చేస్తున్నాడా? మీరు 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 లేరు, మీరు వచ్చి 3 ఏళ్ళ నుంచి చేస్తున్నారు అందరూ.
నేనైతే 3 రోజులే.
ఒకరు ఒకరు సార్ నేనే అవ్వాలా, నేను హీరోని అవుతా, నేను కావాలని చెప్పి ఏంది ఇప్పుడు నేనే హీరో, నేనే హీరోని ఏంది ఇప్పుడు నేనే హీరో అంతే అంతే, నేనే హీరో.
దీంట్లో సెల్లు చూడడం తెలియదు తమ్ముడు.
ఎక్కడైనా అవసరం రా అవులే చెప్పి నేను అబ్బి అవునా ఉండన్నా కాసేపు మన పక్కన ఉండ మరి వచ్చి మాట్లాడుతుంది పక్కన.
ఓకే
హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఇప్పుడే ఇంకొక గంటలో నేను game changer సినిమా రాజమండ్రిలో ఆడే ఫంక్షన్ జరుగుతుంది. నేను ఆడికి బయలుదేరుతున్నా. ఎవరైనా వచ్చేవాళ్ళు ఎవరు ఉంటే నన్ను కలవండి. చెప్పినా నిన్నే చెప్పిన, ఎవరైనా game changer సినిమా ఆడే ఫంక్షన్ వెళ్ళాలనుకుంటే వాళ్ళు నానా కూతురు దూరంగా ఏం మాట నువ్వు హీరో అవ్వాలని నన్ను తొక్కతేడా.
ఓకే ఓకే.
దయచేసి Game changer సినిమాకి ఆడియో ఫంక్షన్కి, Game changer సినిమా ఆడియో ఫంక్షన్కి ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే నా దగ్గర రండి, నేను తోడుకుపోతా, మీ అందరినీ నేను తోడుకుపోతా ట్రైన్లో.
స్పెషల్ ఫ్లైట్ వేసావా?
నేనే బయట కాదు ట్రైను, అందరికీ నేనే దగ్గరుండి టికెట్ పెట్టి మరీ తోడుకుపోతాను. ఎందుకంటే మొదటి నుంచి ఏం చెప్పా, Game changer సినిమా ఇంకొక వారం రోజులు రాబోతుంది. ఇంకొక వారం రోజులు మాత్రం టైం ఉంది, ఆ సినిమా వస్తుంది ఖచ్చితంగా. ఇంకా Game changer సినిమాకి 50,000 కోట్లు దాటి 1,00,000 కోట్లు కూడా వస్తాయి చెప్పలేం. ఎందుకంటే ఇప్పటికే దానికి ఆడియో ఫంక్షన్కి ఇప్పటికే జనాలు విపరీతం, ఇసుక పోస్తే రాలేనంత జనాలు అనమాట. ఓకేనా? ఖచ్చితంగా ఈ సినిమా ఖచ్చితంగా గ్లోబల్ అంటే ఈ గ్లోబల్ మీద ఆయన పెద్ద గ్లోబల్ స్టార్ అని చెప్పా. Ramcharan అంటే ఎవరు? Global star. Global అంటే ఏంది?
భూమి.
ఈ ప్రపంచం, ఈ భూమి ఏదైనా సరే గ్లోబలే మొత్తం. కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని థియేటర్లు, ప్రతి థియేటర్లో Ramcharan సినిమా వేస్తాము, ఆడిస్తాం. ఒకవేళ ఆడించకపోతే నేను ఒక డబ్బా తెచ్చి, ఆ డబ్బా నిండా డబ్బు ఉంది, 50,000 కోట్ల డబ్బు ఉంది, నేనే కొంటానని చెప్పేసా.
పెట్టే.
ఆ ప్రొడ్యూసర్ వాళ్ళకి నేనే ఇచ్చేస్తాను అంతే. ఎందుకంటే పాపం ఎంతెంతో ఖర్చు పెట్టి చేశారు కాబట్టి ఈ సినిమాకి ఏందే ఎందుకు లేదు రౌరే అంటే అన్నాడు, అందుకని చెప్తున్నా, ఆడుతుందని చెప్తున్నా.
మరి డబ్బులు ఇస్తారని చెప్పి నమ్మకం లేదా అన్న మీకు కూడా? నమ్మకం లేదా? నువ్వు డబ్బులు ఇస్తానంటావు కదా, ఆడుతుందని చెప్పాలి. మంచి డబ్బులు
అంటే మీకు నేను ఛాన్స్ ఇస్తున్నా, ఒక నెల రోజులు మాత్రం ఛాన్స్ ఇస్తున్నా అందరికి. మీరు నెల రోజుల్లో వెళ్ళి చూసేసి 50,000 కోట్లు వచ్చే సరే, లేదనుకో నేనే ఇచ్చేస్తాను, మీ ఇష్టం.
ఇస్తావు.
మళ్ళీ మీ ఇష్టం అంటే ఇవ్వకూడదు నా తప్పది.
మరి ముందే ఇచ్చింటే సినిమా అయితే ఓవర్సీస్ లో ఆడుతుందా అన్న?
ఎందుకు అలా ఏమవుతుందంటే
ఓవర్సీస్ లో ఆడుతుందా మరి?
ఓవర్సీస్ లో ఏంద్రా భయంకరంగా ఆడతారు బాబు. ఓవర్సీస్ లో ఆడుతుంది, నైజాంలో ఆడుతుంది, ఎక్కడైనా ఆడుతుంది అంతే. ఈ సినిమాని ఆపడం ఎవరి వల్ల కాదు. ఈ సినిమా కూడా ఆస్కార్ అవార్డు కన్ఫామ్ గా వస్తుంది.
మరి డాకుమార్ వస్తున్నాడు కదా పోటీగా.
దబిడి దిబిడి అంటున్నారు.
డాకు మహారాజు వస్తుంది, ఆ సినిమా కూడా ఆడుతుంది. డాకు మహారాజు సినిమా బాలకృష్ణది. ఈ మధ్య దబిడి దిబిడి అంటాడు, బుద్ధి వేస్తున్నాడు ఆయన, పైన పైన ఆపుకోలేకపోతున్నాడు ఆయన, హీరోయిన్ వేసి కుమ్మేస్తున్నాడు అంతే.
బాలకృష్ణ
ఎందుకంటే బాలకృష్ణ గారు రోజు రోజుకి యంగ్ మ్యాన్ గా ట్రై చేస్తున్నాడు. ట్రై ఇంకా అంతే పెద్ద అయిన పాప ఆయన.
ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు.
ఇప్పటికీ బాలకృష్ణకి 70 ఏళ్ళు పైనే ఉంది వయసు. 70 ఏళ్ళు కూడా చేస్తున్నట్టు గ్రేట్ అయినా, అంటే గ్రేట్ గ్రేట్ ముందు ముందు చేయాలి.
అంటే మీలాంటి యంగ్స్టర్
అలాంటి వాళ్ళు హీరోలు చేయాలి. ఎందుకంటే
అంటే గ్లోబల్ స్టార్ కి పోటీ ఏమైనా ఉండే ఛాన్స్ ఉందా బాలకృష్ణ?
కి
కరెక్టే ఉంది, కానీ పోటీ ఎక్కడ ఉంటుంది? రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రం ఉంటుంది. కానీ బయట ఆయన ఎవరు గ్లోబల్ స్టార్ అయినా, Ramcharan గ్లోబల్ స్టార్ అయినా అంటే ఎక్కడ పోయినా అమెరికా పో, చైనా పో, బ్యాంకాక్ పో, జపాన్ పో, నువ్వు రష్యా ఎక్కడికైనా పో, ఆయన స్టారే.
మళ్ళీ ఈయన
కానీ బాలకృష్ణ రెండు తెలుగు స్టేట్ అయితే ఎక్కడ ఉండదు. ఆయన తక్కువని కాదులే, ఆయన హీరోనే. కానీ ఇక్కడ ఏంటంటే ఆ సినిమా కూడా ఆడాలి, డాకు మహారాజు కూడా ఆడాలి, దాంతోపాటు Game changer ఆడుతుంది, ఆడుతుందిలే ఫిక్స్ అది.
దాంతోపాటు ఇది కూడా
అలాగే సంక్రాంతికి వస్తున్నాం వెంకటేష్ సినిమా, అది కూడా ఆడుతుంది, అది కూడా ఉంటాం, అది కూడా ఆడాలి.
బోండాల్
Ramcharan ఫ్యాన్ మా తమ్ముడే ఫ్యాన్, అందరూ ఫ్యాన్సే అంటే అందరూ Ramcharan అంటే ప్రతి ఒక్కరు ఫ్యాన్సే.
Ramcharan నువ్వంట Ramcharan జూనియర్ రామ్
గల్లీ గల్లీలో ఉన్నారు ఆయన అభిమాని, ప్రతి ఇంట్లోనూ ఒక Ramcharan ఉన్నాడు అంతే. ప్రతి ఒక్కరు ఒక గ్లోబల్ స్టారే.
జై Ramcharan.
అంటే Ramcharan చెప్పాడు క్లారిటీగా, మీరు అందరూ హీరోలే, రియాలిటీలో ఎవరు తగ్గద్దు, అందరు హీరోలే.
ఎందుకన్నా చాలా మంది హీరోస్ ఉన్నాగా మీకు Ramcharan ఎందుకు అంత ఇష్టం?
ఆయనకి ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఫ్యాన్. ఎందుకంటే నేను చిరుత సినిమా థియేటర్లో పుట్టా.
చిరుత అటు. ఓకే,
ఎందుకు అర్థం చెప్పాలి, ఒక నేను చిరుత సినిమా థియేటర్లో పుడితే అప్పటి నుంచి నన్ను మామూలు అందరూ junior Ram Charan, junior Ram Charan అంటారు.
junior Ramcharan
అంతా వాళ్ళ అభిమానం,
చిడతాను లేదా అన్న?
అంత అభిమానం
అంటే ఏం పోలిక
అంటే కరెక్ట్ అందరూ అదే అంటారు, Ramcharan లాగే నేను ఉన్నానని అంటారు.
అన్న చిడతాను లేదు ఇంకేమో చిడతా.
అది కూడా అంటారా? తెలియదు నీకు అంతే. కొంతమంది నన్ను చిరుత అంటారు, కొంతమంది నన్ను మగధీర అంటారు, కొంతమంది నన్ను రచ్చ అంటారు, కొంతమంది నాయక్ అంటారు, కొంతమంది నన్ను ఆచార్య అంటారు, కొంతమంది నాయక్ అంటారు, కొంతమంది నన్ను బ్రూస్లీ అంటారు, ధ్రువ అంటారు, రకరకాల.
అంటే Ramcharan గారేమో
ఈ మధ్య అందరూ నన్ను అందరూ గ్లోబల్ స్టార్ అంటారు. పైగా ఈ మధ్య నన్ను అందరూ Game changer అన్నారు. ఆ బాబాయ్ నాకు వస్తాయి. ఈ మధ్య నన్ను అందరూ Game changer అన్నారు. కాబట్టి వాళ్ళ అభిమానం అంతా. వాళ్ళ
అంటే గేమ్స్ ఆడతారా అన్న మీరు?
Game changer అంటే గేమ్స్ ఆడటం కాదు.
అన్న Ramcharan ఏమో చిరుతపుల్లాగా ఉంటారు అన్న, మీరేమో చిరుత మీద మచ్చల్లా ఉంటారు.
అవును, నన్ను మా ఊళ్ళో ఏమంటారు?
అంటే మీరు పిచ్చి పైన ఆడతారా?
Ramcharan
నన్ను సైడ్ నుంచి చూస్తే చిరంజీవి అంటారు,
ఓకే,
కొడతారా అన్న?
ఫ్రంట్ నుంచి చూస్తే ఏమంటారు?
ఖచ్చితంగా కొడతారా అన్న?
పవన్ కళ్యాణ్ అంటారు. ఈ పక్క లెఫ్ట్ నుంచి చూస్తే చెప్తా చెప్తా. నన్ను అందరూ సినిమా హీరో లాగే ఉండమంటారు, నువ్వు ఒక్కడు తప్ప.
ఆహా ఆహా
వీడంతే జోకరీడు. సరే, ఏదో ఒకటి అయింది, ఏదైంది, ఇంకా మనకు టైం లేదు కాబట్టి
వెనకాల నుంచి చూస్తే బ్రహ్మానందం అంటాడు.
నువ్వు కూడా అలాగే కనపడుతున్నావు.
ఇంకా Game changer సినిమాకి ఇంకొక వారం రోజులు మాత్రం టైం ఉంది. వారం రోజులు మా టైం, అందరూ టికెట్లు బుక్ చేసుకోండి. ముఖ్యంగా లేడీస్కి ఇప్పుడు దా చేసిన కామెడీ సీరియస్ ప్లీజ్, లేడీస్ అందరూ ముఖ్యంగా దయచేసి చిన్న పిల్లలు లేడీస్ సినిమాకి వెళ్ళకండి ఒక 4-5 రోజులు. ఎందుకంటే థియేటర్ అన్ని హౌస్ఫుల్, థియేటర్ బద్దలైపోతున్నాయి. మొన్న జరిగిన ఘటన, పుష్ప సినిమా దగ్గర జరిగిన ఘటన మళ్ళీ జరగకూడదని, కానీ ఈ సినిమాకి అంతా మంచిగా జరగాలని, ఈ సినిమా కాదు ముందు ముందు అన్ని సినిమాలకు మంచిగా జరగాలి, అందరూ బాగుండాలి అంతే. ఇప్పుడు అందరూ అభిమానులే సినిమా ఫీల్డ్కి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
10 మంది కోసం మంచి చేయాలి. అదే పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, Ramcharan గారు ఎప్పుడు చెప్పేది అది, 10 మందికి మనం మంచి చేయాలి. అందుకనే Ramcharan Game changer సినిమాలో ముఖ్యమంత్రి క్యారెక్టర్ చేస్తున్నాడు.
ఓకే.
పైగా ముఖ్యమంత్రి తర్వాత కలెక్టర్ క్యారెక్టర్ కూడా, పైగా పోలీస్ క్యారెక్టర్ కూడా.
ఓకే. ఓకే.
చూడు అన్ని సోషలే, అంటే
రైతు
ఒక మెసేజ్.
సోషల్ మెసేజ్. చూడు మళ్ళీ రైతుగా, ఫార్మర్గా, కూలోడుగా అన్ని చేస్తాడు ఆయన. కాబట్టి ఇదంతా దేనికి చేస్తున్నాడు? 10 మంది బాగుండాలని, 10 మంది బాగుపడాలని చేస్తున్నాడు.
అవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు 10 మందికి మంచి చేస్తున్నప్పుడు మనం కూడా అభిమానులందరూ ఏమాలి, మనం కూడా 10 మందికి మంచి చేయాలి.
అవును.
ఒకరిని మంచి చేయకపోయినా పర్లేదు, చెడు మాత్రం చేయకూడదు, అది లెక్క. కాబట్టి థియేటర్ దగ్గర లేడీస్ చిన్నపిల్లలందరూ జాగ్రత్తగా ఉండండి, సినిమాని అందరూ చూడండి, ఆదరించండి, సినిమాని చూసి ఆనందించండి. అంతేకాని సినిమాను రియాలిటీగా ఫీల్ అవ్వకండి. ఇది ఒకటి మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు రావడం, డైలాగ్ చెప్పడం, సైడ్ నుంచి చెప్పడం ఇవన్నీ వద్దు.
ఓకే.
నువ్వు మాట్లాడాలంటే కెమెరా ముందు వచ్చి మాట్లాడు అంతే. అంతేకాని నువ్వు అక్కడ చేసి అటాక్ లేడు, ఈజీ అది. నేను కూడా వేస్తా ఇవన్నీ, ఇదో ఇక్కడే చేస్తానని, అక్కడి నుంచే నేను వేస్తా. కాబట్టి టైం వేస్ట్ మాటలు వద్దు. ఇంకా రేపు 10వ తేదీ సినిమా రాబోతుంది. ఇప్పటికే ఆడియో ఫంక్షన్ ఇంకా నేను ఇంకొక 1 అవర్లో బయలుదేరిపోతున్నాను. ఇప్పటికే ఇంకా ఆడియో ఫంక్షన్కి, Game changer సినిమా ఆడియో ఫంక్షన్కి Ramcharan ఉన్నాడు.
పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. పవన్ కళ్యాణ్ వస్తున్నారండి.
ఆయన రాత్రి నుంచి ఆయన అక్కడే ఉన్నాడు. పైగా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్ గారు అందరూ వస్తారు.
అల్లు అర్జున్.
వస్తున్నాడు, చెప్పలేము.
అవునా?
అల్లు అర్జున్ కూడా వస్తున్నాడు Game changer సినిమాకి. అల్లు అర్జున్ ఎవరు అల్లు అర్జున్ పోతారు అక్కడి నుంచి,
ఇంతకుముందే నాంపల్లి కోర్టుకు పోయింది కదా అల్లు.
అక్కడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్, Chikkadpally railway station మీద ఉంటుంది.
స్పెషల్ ఫ్లైట్కి పోతాడు. Flight, హెలికాప్టర్ ఫ్లైట్ ఎక్కి పోతాడు. దగ్గరే కదా అది. ఎంత హెలికాప్టర్ ఎక్కితే ఎంత, ఒక అరగంట, ఫ్లైట్ ఎక్కితే 15 నిమిషాలు.
మీరు ఎలా వెళ్తారు? మీరు ఎలా వెళ్తున్నారు అన్న?
రైలు బండి
నేనేందంటే నేను కాస్త నేను ట్రైన్ ఎక్కుతాను.
ఏ ఫ్లైట్ లో ప్లేస్ లేదా?
లేదు లేదు, బడ్జెట్
అంత బడ్జెట్ లేదు.
50,000 కోట్లు
కావాలి, బడ్జెట్ ఉంది మన దగ్గర, మన దగ్గర లేదా బడ్జెట్ ఉంది ట్రైన్లో పెట్టుంది
మరి మన పెట్టుంది కదా, మన పెట్టెలో కొంచెం తీసి
అన్న, చాలా మంది పేదవాళ్ళు
పెట్టుంది కదా.
వెళ్ళొచ్చు కదా.
అన్న,
నేను Game changer ఆడియో ఫంక్షన్కి ఒక 100 మందిని తోడుకుని పోతాను. ఏదో నా వంతు ప్రయత్నం అయితే
ఓకే.
ఏ పెట్టె తీస్తే ఇంకా ఎక్కువ మంది వెళ్ళొచ్చు కదా.
అన్న చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు అన్న, టికెట్ కోసం వెయిట్ చేస్తున్నారు
వెళ్ళచ్చు మనకు. కానీ ఎవరు రాలేదే, నన్నేం చేయమంటా, ఎవరు రాకపోయినా వచ్చిన తోడుపోతా. ఒక 100 మంది అయితే వచ్చారు. రెండయ్యా Game changer సినిమా ఆడే పని తోడుపోతా అని చెప్పిన వాళ్ళకి పోయి తోడుకొని వస్తా, వాళ్ళ ఫుడ్ కూడా పెడతా, వాళ్ళకి ఎంతో చేతి అవి కూడా ఇస్తా ఖచ్చితంగా, లేని అడుగు మాత్రమే.
అన్న. మూవీ టికెట్స్ ఏమైనా ఇస్తారా అన్న?
కానీ వెనక ముందు చూసేస్తాం ఏంది వాడు పరిస్థితి ఏంది మొత్తం. అంతేగాని నీలాంటి వాడు వచ్చి, ఏదో అన్నలాంటి వాడు వచ్చి నేను పేదవాడు అంటే నమ్మడం యొక్క నేను పిచ్చోడు కాదు, నేను అంతా చూసేస్తా. Game changer సినిమా టికెట్లు నేనేస్తా నేనేస్తా నేనేస్తా, కానీ వెనక పరిస్థితి చూసేస్తా.
50 రూపీస్ టికెట్సా?
మీరు అందరూ వస్తే ఏమను సరేనా? ఇంకా టైం లేదు కాబట్టి ఆడతా.
నువ్వు ఆడతావు నా గేమ్స్? నువ్వు ఆడతావు గేమ్స్?
నేను
పిచ్ పైన
ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్
volleyball ఆడతా, క్రికెట్ ఆడతా, కబడ్డీ ఆడతా, ఖోఖో ఆడతా. పైగా లేడీస్తో కూడా కొన్ని కొన్ని గేమ్స్ ఆడతా, సపరేట్గా ఆడతా.
ఇంటర్నేషనల్ పిచ్చా నేషనల్
ఏంటో ఆ గేమ్స్ ఏంటి?
లేడీస్తో సపరేట్గా ఆడతా.
ఏంటవి?
ఆయన సపరేట్ చెప్పకూడదు, నీకు తెలియదులే.
తొక్కుడు
మళ్ళీ తొక్కుడు పిల్ల
వంగుడు వంగుడు దూకుడు వంగుడు
అన్న, మీకు
సరే సరే,
దూకుడు.
అన్న మీకు జగన్ అన్న జగన్ మీ
లేడీస్తో
వంగుడు దూకుడు,
రిధమ్ జగన్ లెక్క ఉంటుంది అన్న.
నాది జగన్ లేక లేదు,
వంగుడు దూకుడు.
అది బాడీ లాంగ్వేజ్ జగన్ ఆ, ఆ, ఆ.
అదేదో అట్ట అంటూ ఉంటా.
ఏదో ఒకసారి జగన్ లాగా చేయండి అన్న.
ఏయ్.
ఆ జగన్ నేనేం చేయను, సరదా కట్టేట్టు అంటూ ఉంటా.
ఓకే
ఈ సినిమా ఖచ్చితంగా game changer సినిమా 50,000 కోట్లు 1,00,000 కోట్లు రావాలని మన దేశంలో ఈ రాష్ట్రంలో అప్పులు తీర్చాలని నేను సవినయంగా కోరుకుంటా ఉన్నా.
ఆ, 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 ఆ.
అంటే జగన్ గారు కూడా అదే అంటారు పాపం.
ఓయ్.
అవును, సినిమా ఎవడు అదే అంటాడా? మాని పాప మాని ఎవడన్నా అదే అంటాడు. కాబట్టి సినిమా
జగన్ స్టైల్లో game changer ప్రమోట్ చేయండి అన్న.
పరిశ్రమ రా, సినిమా పరిశ్రమ బాగుపడాలి, చిత్ర పరిశ్రమ బాగుపడాలి, 10 మంది బతకాలి, ముఖ్యంగా మీలాంటి వాళ్ళు కూడా బతకాలి అని నేను మాట్లాడతాను. నేను మీకోసం మాట్లాడతాను, నేను మంచిగా చేస్తాను అంతే. అంతే కదనా?
అన్న ఒకసారి అన్న జగన్ లెక్క చెప్పండి అన్న
అన్న జగన్ చెప్తే ఎలా ఉంటది game changer గురించి చెప్పాను, బాగా చెప్తాను.
ఒకసారి.
ఏముంది, ఇలాగే
చెప్పు.
చెప్పు చెప్పు.
చెప్తాడు, ఇలా అంటాడు. ఈ సినిమా, ఈ game changer సినిమా బాగా ఆడాలని నా ప్రతి అక్క, నా ప్రతి చెల్లెమ్మ, నా ప్రతి అన్న, నా ప్రతి స్నేహితుడు, నా ప్రతి సోదరుడు ఈ సినిమా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా.
50,000 50,000.
వసనన్న, ఈ సినిమా 50,000 కోట్లు రావాలి, 1,00,000 కోట్లు రావాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి, ప్రతి ఇంట్లో మార్పులు రావాలి అని చెప్పలే, అని చెప్పలే. సర్లే, అతని గురించి ఇక్కడ ఎందుకులే, కానీ ఏదో వచ్చి చేసావు. సరే, ఇంకా మనకి టైం లేదు.
Okay, bye bye.
అందరూ సినిమా టికెట్లు బుక్ చేసుకోండి, బుక్ చేసుకోండి, సినిమా టికెట్లు బుక్ చేసుకోండి. పోండి, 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 పోండి.
సరే అన్న.